ఎరుక చేష్టలు నీకు ఎరుగ జెప్పితిని ఎరుకాభిధానములెరిగింతు వినుము. ఎరుకె చిత్తము బుద్ధి ఎరుక హాంకారా.
ఎరుకే అంతఃకరణము అట్లానే మనం ఎరుకే సంకల్పజాలము. ఎరుకే ఇచ్చాది శక్తులెరుకే మాయాది మాయ ఎరుకే శబ్దాది రూపమెలమీయంత చూడ ఎరుకే అంతఃకరణము అట్లానే మానమెరుకే సంకల్పజాలము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన సుత్తనిగుణ తత్వది పదార్థ దరువుల యందు మనం ఎరుక లక్షణం యాభైవ ద్విపదార్థం. నాయనా శిష్య, ఇప్పటి వరకు నీకు ఎరుక యొక్క చేష్టలు ఎలా ఉంటాయి అనేటువంటి విధానాన్ని తెలియజేశాను. తదుపరి నీకు ఎరుక యొక్క భిన్నమైనటువంటి విధానాలు, భిన్నమైనటువంటి రూపాలు, అది ఆకారము చెందేటువంటి మిగిలినటువంటి ప్రతిరూపాలుగా ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తాను శిష్య. శిష్య, ఎరుక చేష్టలు నీకు ఎరుగ చెప్పి తిని, ఇప్పటి వరకు నీవు అందుకునేటట్లుగా గత రెండు ద్విపదార్థములలో కూడా ఆ గురిని నీకు నిలిపానయ్యా, ఆ గురి తెలియజేశాను, నీవు ఎరిగేటట్లుగా బోధించాను శిష్య. ఎరుక చేష్టలు సమస్తము కూడా. ఇక ఎరుకాభిధానంబులెరిగింతు వినుము. ఎరుక యొక్క పేర్లు లేకపోతే ఎరుక కోశములు అనవచ్చు. ఇక్కడ ఆ నామానుశాసనములు ఏవైతే ఉన్నావో ఆ ఎరుక అభిధానాలను ఎరిగింపచేస్తాను. ఎలా అంటే నాయన, ఎరుక చిత్తము బుద్ధి ఎరుక నహంకార. ఈ జల ఆకాశ సంబంధమైనటువంటి చిత్తము చింతన చేయటం కానీ, ఇక ఆకాశ అగ్ని అంశమైనటువంటి బుద్ధి నిశ్చయం చేయటం కానీ, ఆకాశ పృథ్వీ అంశమైనటువంటి అహంకారం అనే అభిమానం కానీ, ఎరుకేనంతఃకరణము అట్లానే మన మెరుకే సంకల్పజాలము, ఎరుకే అంతఃకరణము. ఈ అంతఃకరణము మనోబుద్ధి చిత్తహంకారములనబడేటువంటి పనిముట్లు, ఈ పనిముట్లు ఎరుకే శిష్య. అంతరములో ఉన్న కరణములు ఇవి, అందుకే ఇవి అంతఃకరణాలు. ఈ పనిముట్లు ఎరుకే. అట్లనే మన మెరుకే సంకల్పజాలము, మనస్సు అనబడేటువంటిది, ఆ మాయ అయినటువంటి మనస్సు సంకల్పించేటువంటి ఆ వల ఏదైతే ఉన్నదో ఆ సంకల్పజాలమైనటువంటిది ఎరుకే నాయన. ఈ మనోబుద్ధి చిత్తహంకారములు కానీ అంటే అంతఃకరణము ఎరుక అంటున్నారు. ఇక ఎరుకే ఇచ్ఛాది శక్తులెరుకే మాయాది మాయ, ఎరుకే శబ్దాది రూప మెలమి ఎంత యూజుడా ఎరుకే ఎంత కరణము, అట్లానే మన మెరుకే సంకల్ప జాలము. ఈ ఎరుకే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఆదిశక్తి, పరాశక్తి, ఈ శక్తులు ఏవైనా సరే శక్తే కదా సాహసమైనటువంటిది, శక్తే కదా కదిలించేటువంటిది, శక్తే కదా చైతన్య రూపమైనటువంటిది. శక్తి అనేది లేకపోతే కదలికే లేదు. ఆ శక్తి ఎరుకే శిష్య. మనం అనుకుంటుండబడేటువంటి శక్తి ఏదైతే ఉన్నదో అది ఎరుకే. అది ఏ శక్తి అయినా కావచ్చు. మార్పు చెందటమే కదా శక్తి. తను ఉన్నదాని నుండి వేరేదిగా మార్పు చెందటమే కదా శక్తి. అలా ఇచ్ఛ, కోరిక, జ్ఞానం, తెలుసుకోవటం, ఇవన్నీ కూడా ఈ క్రియ ఏదైనా సరే, అంటే ఒక పని అంతకుముందు ఉన్నదానికైనా మా వేరేగా మారుగా మారటం అనబడేటువంటి క్రియ ఏదైతే ఉన్నదో అది కూడా. ఇక ఎరుకే మాయాది మాయ, ఎరుకే మాయ, ఇదే మూలమాయ, ఇదే మొదటి మాయ, ఇదే మాయా, ఇదే మూల ప్రకృతి అయినటువంటి మాయా, ఇదే వ్యక్తమైన మాయా, ఇదే అవ్యక్తంగా ఉన్న మాయా, ఇదే. అందుకే ఎరుకే మాయాది మాయా, ఎరుకే శబ్దాది రూప. ఈ శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనబడేటువంటి తన్మాత్ర పంచకము ఎరుకే శిష్య.
ఎరుకకు ఉన్న తన్మాత్ర పంచకము ఎరుకే, మరపుకు ఉన్న తన్మాత్ర పంచకము ఎరుకే. ఒక్క మాటలో చెప్పాలంటే మెలమి అంతయు చూడ ఎరుకే నంతఃకరణము. ఎరుక కానిది ఏమున్నది, ఎరుక లేనిది ఏది ఉన్నది శిష్య? అంతా ఎరుకే నాయన. అంతా ఉన్న ఎరుక ఎంతలో ఉన్నది? అది అంతలోనే ఉన్నది, అది రవ్వంతలోనే ఉన్నది, అది ఆ నివార సుఖంలోనే కొలువై ఉన్నది, అది సుషుమ్నాంతరములోనే ఆడుతూ ఉన్నది. అది అదే ఆపో జ్యోతిగా ఉన్నది, అదే పాపగా ఉన్నది, అదే విద్యుర్లేఖగా ఉన్నది, అదే యోగ కాంతగా ఉన్నది, అదే ఆడిస్తూ ఉన్నది, ఆడకుండాను ఉన్నది. అంతా చూసు చూసినట్లయితే సమస్తము కూడా ఎరుకే శిష్య. ఇక్కడ గురు శిష్య న్యాయంగా శిష్యుడు గమనించవలసినది, గురుదేవులు బోధించవలసినది ఈ సర్వము ఎరుకే అనే దగ్గర శిష్యుడు ఆరూఢత చెందాలి. తనను విడిచి వేరేది ఏదో ఎరుక అనుకోవటం కుదరదు ఇక్కడ. ఇక్కడ తనతో పాటుగా సమస్తాన్ని ఎరుకగా భావన చేసుకున్నట్లయితే, ఆ గురి కుదిరినట్లయితేనే ఈ ఎరుక అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పాదుని పెకలించేందుకు ఆస్కారం అవుతుంది. లేకపోతే నేను వేరే ఎరుక వేరే అనేటువంటి భావనలో విచారణ సాగినట్లయితే ఇది కుదరదు. తాను తనతో పాటు తోపింపిన తోపించబడుతూ ఉండబడేటువంటి, తోపించేందుకు కారణమయ్యేటువంటి ఏదైతే ఆ ద్విపుటి ఏదైతే ఉన్నదో తోపించేందుకు కారణమైనటువంటిది, తోపింపబడేటువంటిది రెండు కూడా ఎరుకే. అలానే మూడు కూడా ఎరుకే. ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో భాసిల్లేటువంటి లక్షణం ఉన్నది దీనికి. మనసు ఎరుక వేరు కాదు, బుద్ధి ఎరుక వేరు కాదు, చిత్తము ఎరుక వేరు కాదు, అహంకారము ఎరుక వేరు కాదు. ఇవన్నీ ఏకమే. కానీ ఇదే అనేకంగా రూపాంతరం చెందుతూ ఉంది. కానీ అది ఒక్కటే. ఇలా ఎరుక లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.